నిరుద్యోగులకు మరో మంచి అవకాశం అయితే వచ్చేసిందండి. గ్రామ సచివాలయం జీపీఓ పోస్టులుగా ఒక మంచి అవకాశం అయితే వచ్చేసిందండి. అంతేకాదు VRO, VRA ఈ పోస్టులకు కూడా అవకాశం అయితే ఉంది. సో ప్రతి ఒక్క పోస్ట్ గురించి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. అంటే ఏజ్ లిమిట్ ఎలాగా, salary details, selection process, application process, ఇలా ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూసేద్దాం. అంతకన్నా ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది, అలాగే నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ రాగానే వెంటనే మీతో షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా గ్రామ సచివాలయం నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం. ముందుగా జీపీఓ పోస్టుల కోసం చూసి దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ చూసిన తర్వాత VRO, VRA పోస్టుల యొక్క డీటెయిల్స్ కూడా చూసేద్దాం. ముందుగా జీపీఓ, ఈ జీపీఓ పోస్టులకు వచ్చేసరికి ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. సో డిగ్రీ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ జీపీఓ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. సో డైరెక్ట్ ఒక చిన్న ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ సిలబస్ ఏంటి and age limit, selection process, salary details చూసేద్దాం. ముందుగా ఈ జీపీఓ పోస్టుల కోసం ఈ రిక్రూట్మెంట్ 2026 ఇది వచ్చేసరికి మనకి 2025లోనే రావాలి, బట్ ఇప్పుడు వచ్చిందనమాట. ఇందులో మొత్తం కూడా మనకి 10,000 పైగా వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. కానీ సో ఇందులో మనకి ఈ జీపీఓ పోస్టులకి 6,000 అలా ఉన్నాయి వేకెన్సీస్. నెక్స్ట్ VRO and VRA పోస్టులకు వచ్చేసరికి 5,000 ప్లస్ అలా ఉన్నాయన్నమాట. ముందుగా ఈ GPO age limit and selection process ఇవి చూసేద్దాం. ముందుగా జీపీఓ అంటే ఏంటి అనుకోవచ్చు, గ్రామీణ పాలన ఆఫీసర్ అనమాట. దీనికి వచ్చేసరికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 to 34 years ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే నెక్స్ట్ మనకి ఇందులో ఏజ్ రిలేషన్ కూడా ఉంది. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఆ 4 ఇయర్స్ అలా, అంటే మొత్తం కూడా 40 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. రిమైనింగ్ కేటగిరీస్ వాళ్ళకైతే 34 ఇయర్స్ వరకు మాత్రమే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ జీపీఓ పోస్టులు ఖాళీలు వచ్చేసరికి 6,000 ప్లస్ అలా వేకెన్సీస్ అయితే ఉంటాయి. And next any degree pass అయ్యి ఉండాలన్నమాట. ఇక్కడ నోటిఫికేషన్లో తప్పు పడింది. సో 12th అన్నారు. ఈ 12th అనేది VRO అండ్ VRO పోస్టులకు వచ్చేసరికి ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది అనమాట. ప్లస్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. దాని యొక్క డీటెయిల్స్ కూడా చూసేద్దాం. అండ్ నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. అంటే పేపర్ 1, పేపర్ 2 ఇలా ఉంటుంది అనమాట ఎగ్జామ్ వచ్చేసరికి. అండ్ ఎగ్జామ్ సిలబస్ కూడా చూద్దాం. ఈ జీపీఓ పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే మనకి 2 ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ట్రైనింగ్ ప్లస్ జాబ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకో మెయిన్ విషయం అండి, మిమ్మల్ని జాబ్లోకి తీసుకున్న తర్వాత ఒక బాండ్ కూడా రాసి ఇవ్వాలన్నమాట. ఈ బాండ్ వచ్చేసరికి అంటే 2 ఇయర్స్ కంపల్సరీ చేయాలి అని ఆ బాండ్ అయితే రాసి ఇవ్వాలన్నమాట. సో ఒకవేళ మీకు మధ్యలో రిజైన్ చేస్తే కనుక, జాబ్ రిజైన్ చేస్తే కనుక అప్పటి వరకు పెట్టిన మీకు ట్రైనింగ్ ఖర్చులు అలాగే ఇచ్చిన శాలరీ మొత్తం కూడా వెనక్కి చెల్లించాలన్నమాట. ఇలా 2 ఇయర్స్ ఈ జీపీఓ పోస్టులకు మాత్రం 2 ఇయర్స్ బాండ్ రాసి ఇవ్వాలి. ఒకవేళ మీకు ప్రభుత్వం ఉద్యోగం వచ్చి మీరు ప్రభుత్వం జాబ్స్లోకి వెళ్ళాలనుకుంటే కనుక, సో ఇది జస్ట్ ఓన్లీ 2 ఇయర్స్ బాండ్ రాసి ఇవ్వాలి. అంటే 2 ఇయర్స్ మీ వర్క్ చూసి మిమ్మల్ని పర్మనెంట్ చేయడానికి ఈ 2 ఇయర్స్ బాండ్ అయితే రాసి ఇవ్వాలన్నమాట. ఒకవేళ మీరు మధ్యలో వదిలేస్తే కనుక అప్పటి వరకు ట్రైనింగ్ ఖర్చులు అలాగే శాలరీ అన్నీ కూడా చెల్లించాలి. ఒకవేళ ప్రభుత్వం జాబ్సే వచ్చినాయి, ప్రభుత్వంలోనే వేరే జాబ్ వచ్చింది వెళ్ళిపోతామంటే అప్పుడు ఎటువంటి ట్రైనింగ్ ఫీజు కానీ అప్పటి వరకు ఇచ్చిన శాలరీ ఫీ కానీ ఏమీ ఇవ్వవసరం లేదనమాట. ఓన్లీ మీరు ఆ ప్రభుత్వం కాకుండా మీరు ఆ జాబ్ రిజైన్ చేస్తేనే ఈ వెనక్కి ఇచ్చేయడం అయితే ఉంటుంది. 2 years bond అయితే రాసి ఇవ్వాలి. ఇలా మనకి జీపీఓ పోస్టుల యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వనమాట. సో ఫైనల్గా ఈజీగా చెప్తున్నాను చూడండి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 to 34 years, any degree complete చేసి ఉండాలి compulsory. And next selection process వచ్చేసరికి చెప్పాను కదా, 2 ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే పేపర్ 1 పేపర్ 2 ఎగ్జామ్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ట్రైనింగ్ ప్లస్ జాబ్ రెండు ఉంటాయి. ఒకవేళ మీరు బాండ్ కూడా రాసి ఇవ్వాలని చెప్తున్నాను కదా, ఒకవేళ మిడిల్లో వదిలేస్తే కనుక మొత్తం కూడా వెనక్కి పే చేయాలి. ఇక్కడతో మనకి జీపీఓ పోస్ట్ యొక్క డీటెయిల్స్ అయితే కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ VRO అండ్ VRA పోస్టులు డీటెయిల్స్ చూద్దాం. దీనికి సేమ్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 to 34 years అయితే ఉండాలి. అది కూడా జూలై 1 నాటికి 34 వచ్చేసి ఉండాలన్నమాట. అండ్ ఇందులో కూడా ఏజ్ రిలేషన్ కూడా ఉంది. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 years అలా ఉందన్నమాట. అంటే 40 years below ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది అనమాట. జీపీఓకి వచ్చేసరికి ఎనీ డిగ్రీ కదా, ఈ VRO VRA పోస్టులకు వచ్చేసరికి జస్ట్ ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆల్రెడీ ఇంతకుముందు VRO and అలాగే VRAగా చేసిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి, 2 to 3 years experience ఉన్న వాళ్ళని కూడా డైరెక్ట్ జాబ్లోకి అయితే తీసుకుంటారనమాట. ఇక్కడ కూడా సేమ్ అండి, ఇలాగ మనం బాండ్ రాసి అయితే ఇవ్వాలన్నమాట. 5 years 3 years అలా ఉంది. సో 3 years bond రాసి ఇవ్వాలి. మీ యొక్క వర్క్ని బట్టి ఆ జాబ్లో మిమ్మల్ని పర్మనెంట్ చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జామ్ ఏమి ఉండదండి, జస్ట్ మీరు అప్లై చేసుకుని డైరెక్ట్ జాబ్. ఎందుకంటే మనకు ఆల్రెడీ VRO అండ్ VRA పోస్టులుగా చేసిన వాళ్ళకైతే ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదన్నమాట. సో అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు, 2 to 3 years already VRO and VRAగా చేసిన వాళ్ళైతే డైరెక్ట్ జాబ్లోకి అయితే తీసుకుంటారు. ఓకే, ఎక్స్పీరియన్స్ ఉంది కదా అయినా పర్మనెంట్ చెయ్యరా అని అయితే ఒక డౌట్ ఉండొచ్చు. లేదండి, పర్మనెంట్ చేయడానికి మీరు 2 to 3 years bond రాసి ఇవ్వాలి. రాసిన తర్వాతే మీ యొక్క వర్క్ బేస్ని బట్టి పర్మనెంట్ చేయాలా లేదా అని ఉంటుంది. VRO VRA పోస్టుల యొక్క డీటెయిల్స్ అయితే ఇవి. ఈ జీపీఓ అండ్ అలాగే VRO VRA పోస్టుల యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వనమాట. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా అప్లికేషన్ ఎలా చేయాలి, అప్లికేషన్ వచ్చేసరికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ వెబ్సైట్ లింక్ అయితే కనిపిస్తుంది. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఫామ్ వచ్చేసరికి అంటే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, అలాగే ఫీజు కూడా ఉంది చూడండి. అంటే ఎంతో కాదు, 300 బిల్ అలానే ఉందన్నమాట. సో అలా అప్లై చేసుకోవాలి. ఇంకా మనకి ఈ ఎగ్జామ్ డేట్ అయితే రాలేదన్నమాట. ఆ నోటిఫికేషన్ రాగానే వెంటనే కూడా మీకు ఇన్ఫామ్ చేస్తాను. సో ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అంటే నోటిఫికేషన్ అప్డేట్ రాగానే వెంటనే కూడా మీతో షేర్ చేస్తాను. ఆ లోపల మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఇంకా ఫైనల్గా ఎగ్జామ్ డీటెయిల్స్ చూస్తే టోటల్ మనకి 150 మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో ఎగ్జామ్ సిలబస్ వచ్చేసరికి జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన 75 మార్క్స్, అలాగే సెక్రటరియల్ ఇలా క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో వీటికి సంబంధించిన 70 75 మార్క్స్ అయితే ఉంటాయి అన్నమాట. టోటల్ అలా 150 మార్క్స్ అయితే ఉంటాయి. అసలు ఈ జీపీఓ డైరెక్ట్ రిక్రూట్మెంట్ వచ్చిన ఈ నోటిఫికేషన్ అయితే మనకి 2025లోనే రావాలి, బట్ ఇప్పుడు వచ్చిందనమాట. సో అప్డేట్ అయితే ఇదనమాట. సో నెక్స్ట్ మనకి ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చేస్తారనమాట. ఎన్నో డేస్ గ్యాప్లో ఇవ్వరు, సో వెంటనే కూడా ఇస్తారు కాబట్టి మీరు ప్రిపరేషన్ అన్నది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది కాబట్టి first examination and second examination రెండు ఉంటాయి కాబట్టి సో ఆ రెండిట్లో పాస్ అయిన తర్వాత ట్రైనింగ్ ప్లస్ జాబ్ రెండు కూడా ఉంటాయి అన్నమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి, వెంటనే కూడా రిప్లై ఇస్తాను. Please do like, share and subscribe.